మనం ఎంతసేపు అసుర దాడులను ఆపగలమో చెప్పలేను.
మామయ్య, మన దేవతల శక్తులన్నీ క్షీణించడానికి గల కారణమేమిటి? మనం అసురులని ఎందుకు ఓడించలేకపోతున్నాము?
శక్తి స్వరూపిణి పార్వతీదేవి, సిరి సంపదల లక్ష్మీదేవి వీరిద్దరూ లేకపోవడం వల్లనే మన దేవతలందరూ క్రమంగా శక్తిహీనులు, శౌర్యహీనులుగా మారిపోతున్నారు. పార్వతీదేవి వెళ్ళిపోయినప్పుడు మనం శక్తులను కోల్పోయాం. కానీ విజయ, ధైర్య, అభయ, సౌభాగ్య లక్ష్ములు మనతోనే ఉన్నారు. అందుకే తను ఉన్నంత వరకు మనం అసురులతో పోరాడగలిగాం. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి వెళ్ళిపోవడంతో అదృష్టం కూడా మనకు దూరమైంది కనుక మన శక్తి లోపాలన్నీ స్పష్టంగా బయటపడుతున్నాయి. లోలోపల బోలుగా మారిపోతున్నాం. బహుశా జ్యేష్ఠాదేవి వక్ర దృష్టి మన మీద పడినట్లనిపిస్తుంది.
జ్యేష్ఠాదేవి వక్రతుష్ట
అవును పుత్ర, జ్యేష్ఠాదేవంటే లక్ష్మీదేవికి అక్కగారు. చాలా కాలం క్రితం క్షీరసాగర మదనం జరిగినప్పటి సంగతి అది.
చూస్తుంటే ఈ సాగర మదనం ఫలితం లభించే సమయం వచ్చినట్లుంది.
సముద్ర మథనంలో లక్ష్మీదేవి బయటికి రావడానికి ముందు తన ప్రతికూల స్వరూపమైన జ్యేష్ఠాదేవి బయటకొచ్చింది. తను దురదృష్టాలకి, అష్టదరిద్రాలకి ప్రతిరూపం. ఆ తరువాతే సముద్రం నుంచి లక్ష్మీదేవి బయటకొచ్చింది. శ్రీ మహాలక్ష్మి వైకుంఠానికి చేరుకున్నారు. కానీ జ్యేష్ఠాదేవిని ఎవ్వరూ పట్టించుకోలేదు.
నారాయణుడు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నాడు, మరి నన్నెవరు వివాహం చేసుకుంటారు?
చివరికి దుషాది అనే ఒక మహర్షి తనని వివాహం చేసుకున్నారు. కాని ఎక్కడైతే జ్యేష్ఠలక్ష్మి నివసిస్తూ ఉంటుందో అక్కడ అధర్మం, తామసిక ప్రవృత్తులు విజృంభిస్తూ ఉంటాయి. భగవంతుడి పేరు కూడా స్మరించడం జరగదు. ఎలాంటి పూజలు సఫలం కానే కావు. అందువల్ల దుషాది మహర్షి దుఃఖితుడయ్యాడు. అప్పుడు జ్యేష్ఠాదేవిని వదిలిపెట్టి పాతాళలోకానికి వెళ్లి నివసించసాగాడు. అప్పుడు జ్యేష్ఠ మరో ప్రశ్న వేసింది, తనిప్పుడు ఏం కావాలని. అప్పుడు నేను జ్యేష్ఠాదేవికో వరమిచ్చాను. ఎవరైతే పూజ పునస్కారాలు చెయ్యరో, అధర్మ కార్యాలలో మునిగి ఉంటారో వారి ధర్మం, వారి స్మృతులు అన్నీ జ్యేష్ఠాదేవికి ఆహారమవుతాయని. అప్పటి నుంచి అధర్మాలను వెతుకుతూ ఉంటుంది జ్యేష్ఠలక్ష్మి.
అంటే జ్యేష్ఠాదేవి మా అత్తయ్య గారికి వ్యతిరేక రూపం అన్నమాట. తను ఎక్కడ ఉంటే అక్కడ దురదృష్టం తాండవిస్తుందనేగా. అక్కడ సౌభాగ్య లక్ష్మి ఉండటం సాధ్యం కాదు కదా, కనుక మనం తనని ఇక్కడికి తీసుకురావాల్సిందే.
నీ తెలివితేటలు అద్భుతం. ఇదే మనకు తరుణోపాయం. ఒకవేళ జ్యేష్ఠాదేవిని ఇక్కడికి తీసుకురాగలిగితే లక్ష్మీదేవి ఇక్కడి నుంచి వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. మనందరికీ ధైర్య శౌర్య శక్తులు లభిస్తాయి. మనందరి అదృష్టం జాగృతం అవుతుంది. అదే మన శత్రువుల దురదృష్టం కాగలదు. అయినా నువ్వు దీన్ని ఎలా సాధించగలవు గణపతి? లక్ష్మీదేవంటే జ్యేష్ఠాదేవికి పుట్టు వైరం కదా. తనిక్కడికి అంతమాత్రమూ రాబోదు.
వదలకుండా బాణాల వర్షం కురిపిస్తూనే ఉండండి సైనికులారా.
ఇక్కడ దేవతలందరి శక్తులు క్షీణించిపోతున్నాయి. అందరినీ ఆపదల్లో వదిలేసే జ్యేష్ఠాదేవి కోసం ఎలా వెళ్ళమంటారు?
పుత్రా, మనకి సమయం లేదు. ఏం చేసినా వెంటనే చెయ్యాలి. నువ్వు వెంటనే జ్యేష్ఠాదేవిని తీసుకురా. మనం శ్రీయుతులం కాకపోతే దేవతలందరి అస్తిత్వం తుడిచిపెట్టుకుపోతుంది.
వెళ్ళు పుత్రా, వెళ్ళు.
కానీ అంధకాసురుడి విజృంభణ చూస్తే.
పుత్రా, అంధకాసురుడి సంగతి మేము చూసుకుంటాము. నీవు ఉపాయంతో కార్యం సాధించు. వెళ్ళు.
అలాగే తండ్రి గారు. మూషికోత్తమ, త్వరగా రండి. పదండి.
ప్రభు, మనం ఎక్కడికో వెళ్తున్నాం, కానీ మనం అసలు దేనికోసం వెతుకుతున్నాం?
ఎక్కడైతే అధర్మం అపరిశుభ్రతలు ఉంటాయో అక్కడికి. అక్కడ జ్యేష్ఠాదేవత ఉంటారు కదా.
అదే ప్రభు, ఆ అశుభస్థానం ఎక్కడుంది అని.
అశుభానికి కేంద్రస్థానం పాతాళమే కదా. ఇప్పుడు అక్కడ లక్ష్మీదేవత ఉన్నారు కదా. ఎక్కడైతే అపరిశుభ్రత అరిష్టాలు కనిపిస్తాయో అక్కడే ఉంటారు జ్యేష్ఠాదేవి. మూషికోత్తమ, దరిద్రమైన ప్రదేశాన్ని వెతికి పట్టుకోవాలి మనం. మనం జ్యేష్ఠాదేవిని వెతికి తీరాలి. పదండి.
ప్రభు, అంటే మన కైలాసం శుభమంగళ ప్రదేశం కాబట్టి మనం అక్కడికి వెళ్ళనక్కర్లేదు కదా.
అవును. ఇంకా లక్ష్మీదేవి వెళ్ళిపోవటానికైన కారణం వైకుంఠంలో పరమ పవిత్రమైన గంగా జన్మస్థానం కనుక అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు.
బ్రహ్మలోకం. ఈ బ్రహ్మలోకంలో గంగాదేవి కంటే పవిత్రమైన సరస్వతి మాత పవిత్రత ఉంటుంది. బ్రహ్మదేవుడి వేదాలు ఉన్నాయి కనుక ఇది కాదు.
అవును ప్రభు.
సూర్యలోకంలో సూర్యదేవుడి తేజస్స్తుంది కనుక తను అక్కడ ఉండరు. ఇంకా ఈ చంద్రలోకంలో చంద్రకిరణాలు పవిత్రమైనవి. ఇంద్రలోకంలో అమృతం పావనమైనది కనుక ఈ లోకాల్లో కూడా ఉండదు జ్యేష్ఠాదేవి.
అవును ప్రభు.
మూషికోత్తమా, ఈ భూమిపైనే ఉండి ఉండాలి జ్యేష్ఠాదేవి. త్వరగా వెళ్దాం పదండి.
అలాగే ప్రభు.
ఇక్కడ యజ్ఞాలు, యాగాలు, సంధ్యావందనాలు, వేదమంత్రాలు జరుగుతుంటాయి కనుక ఇక్కడ కూడా జ్యేష్ఠాదేవి ఉండరు.
వారిపై దాడి చెయ్యండి.
గణపతి, త్వరగా కానివ్వు, మా శక్తులన్నీ క్షీణించిపోతున్నాయి.
ఇక్కడ దేవతలకు, అతిథులకు, ఆవులకు పూజలు జరుగుతాయి. బాల బాలికలకు విద్యాబోధన జరుగుతుంది కనుక ఇక్కడ కూడా జ్యేష్ఠాదేవి ఉండదు. ముందుకు సాగండి మూషికోత్తమా.
అలాగే ప్రభు.
ఎక్కడైతే శివుడికి విష్ణుదేవుడికి పూజలు జరుగుతుంటాయో అక్కడ కూడా జ్యేష్ఠాదేవి ఉండరు. పదండి మూషికోత్తమా.
మనం జ్యేష్ఠాదేవి కోసం ఇంకెక్కడైనా వెతకాల్సి ఉంటుంది. పదండి ముషికొత్తమా. ఈ దుర్గంధం ఎక్కడి నుండి?
ఈ దుర్గంధం భరించలేకపోతున్నాను ప్రభు.
అయితే ఇక్కడే దిగండి ముషికొత్తమా.
అలాగే ప్రభు.
ఈ గృహ దగ్గరే జ్యేష్ఠాదేవి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దిగండి ముషికొత్తమా. ముక్కులు పగిలిపోతున్నాయి. ఇక్కడే జ్యేష్ఠాదేవి ఉండి ఉంటారు. పదండి చూద్దాం. పెద్దత్తయ్య ఎక్కడ తొండమయ్యా? అక్కడ ఎవరో ఉన్నారు. అత్తయ్యా,
ఎవరత్తయ్యా? ఎవరికి అత్తయ్యా? ఎవరు నువ్వు?
ముందుగా నా ప్రణామాలు స్వీకరించండి అత్తయ్యా. రండి, మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అత్తయ్య, నేను తమరు లక్ష్మీమాతకు అక్కగారు కదా?
లక్ష్మికి అక్కనే కావచ్చు. అయితే ఏంటి?
లక్ష్మీ అత్తయ్య మా అత్తయ్య గారు అంటే తమరు కూడా మా పెద్దత్త గారే కదా?
అయితే కావచ్చు. నేను నా ఇనప నాణాలు, ఇనప గజ్జలు మాత్రం ఇవ్వను. ఇక్కడి నుంచి వెళ్ళిపో, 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 ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పెద్దత్తయ్య నా మాటలు వినడానికి సిద్ధంగా లేరు.
అర్థం కాలేదా? వెళ్ళు. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయినా నాతో పనేముంటుంది ఎవరికైనా?
నేను రావడం మీకు ఇష్టం లేనట్టుంది. అయినా నేను పట్టించుకోను.
పట్టించుకోకపోతే ఏమైంది?
మూషికొత్తమా,
వెళ్ళు.
నేను చెప్పాను కదా ముషికొత్తమా, జ్యేష్ఠత్తయ్య నేను చెప్పిన దానికంటే ఎంతో బాగున్నారు.
అవును ప్రభు, జ్యేష్ఠాదేవితో పోలిస్తే లక్ష్మీదేవి అస్సలు బాగుండదు.
ఊరుకోండి మూషికయ్య, మీరు కేవలం ఎలుకే. ఎలుకకేం తెలుస్తుంది అత్తయ్య అందం?
బాగా చెప్పావు. ఈ ఎలక్కేం తెలిసిన అందం గురించి.
అవునత్తయ్య, నేను అదే చెప్తున్నాను. నాకు తెలుసు మీ సౌందర్యం అసామాన్యం. ఇలాంటి ఎలుకలు మెచ్చుకోవాల్సింది లక్ష్మీదేవతని అందగత్తనే. తనకంటే మీరే అందంగా ఉన్నారు.
ఏంటి?
అయినా అందరికీ ఎంతని నచ్చ చెప్పమంటారు? అందుకే ఒక పని చేద్దాం అత్తయ్య, మీరు నాతో రండి. మీరు ఆ లక్ష్మీదేవి పక్క పక్కనే నిలబడితే అప్పుడు తెలుస్తుంది అందరికీ.
నేను నీతో రావాలా? ఎక్కడికి?
పాతాళలోకానికత్తయ్య.
పాతాళలోక? ఆ కురూపి లక్ష్మిది వైకుంఠం కదా.
అవును, ఒకప్పుడు వైకుంఠంలోనే ఉండేవారు.
అర్థమైంది. ఆ వైకుంఠాన్ని పాడు చేసిందే కాక ఇప్పుడు పాతాళానికి వెళ్ళి అక్కడ కూడా అధికారం చెలాయించాలనుకుంటుందన్నమాట.
అధికార దాహానికి హద్దులెక్కడుంటాయి చెప్పండి? అందుకే నాతో రండి మీరు.
వైకుంఠం తనదైనంత మాత్రాన పాతాళం కూడా తనదే అయిపోతుందా? పాతాళం మీద అధికారం నాది మాత్రమే, ఎప్పటికీ నాదే అయ్యుండాలి. అయినా నేను తన దగ్గరికి వెళ్తే చాలు, తనంతట తనే వెళ్ళిపోతుంది.
లేదత్తయ్య, తనంత త్వరగా వెళ్ళే రకం కాదు. అయినా మా అత్తయ్య కదా, నా మాట వింటుంది. పదండి వెళ్దాం.
తనకంటే అందమైన శుభ సౌభాగ్యవతిని నేను, అది నాకు తెలుసు. ఆ విష్ణుమూర్తికేం తెలుసు అందం గురించి?
సరిగ్గా చెప్పారత్తయ్య. సౌందర్య సౌభాగ్యాలంటే మీవే అని నిరూపించడానికి ఇదే మంచి అవకాశం. అప్పుడు గాని మీరే లక్ష్మీదేవి కంటే ఉత్తమురాలని ఈ ప్రపంచానికి అర్థం కాదు. అంతేకాదు, దేవతలందరిలోనూ కూడా తమరికి తగిన స్థానం లభిస్తుంది.
అది నిజమే.
కానీ నాకు బాగా తెలుసు నేను ఎప్పుడు, ఎక్కడికి, ఎలా వెళ్ళాలనే విషయం.
వచ్చిన పని అయిపోయింది. ఇంకా జ్యేష్ఠ అత్తయ్యని అక్కడికి తీసుకెళ్తే సరిపోతుంది. అప్పుడు కానీ ఈ సంగ్రామంలో అంధకాసుడికి తగిన గుణపాఠం చెప్పడం సాధ్యం కాదు.
ఓ ఓ దేవతాదుములరా, ఈ హస్తి మీ హస్తికలని పూజక పుల్లలా విరిచేస్తాడు.
త్రిమూర్తులు కూడా బలహీన పడిపోతున్నారు. కాసేపట్లో మొక్కలైపోతుంది ఈ దివ్య కవచం. అప్పుడు దేవతలందర్నీ కలిసి కట్టుగా బంధిస్తాడీ అంధకుడు.
పుత్ర గణేశ, అనర్థం జరిగిపోతుంది. త్వరగా రా పుత్రా. ఎక్కడున్నావు నువ్వు?
దగ్గరే ఉన్నాడు, అత్యంత దగ్గరలోనే ఉన్నాడు.
ఇదేమిటి? ఈ యుద్ధ రంగానికి నన్నెందుకు తీసుకొచ్చావు?
అత్తయ్య, నా మాట మీద నమ్మకం ఉంచండి. ఈ యుద్ధం లక్ష్మీదేవి కోసమే జరుగుతోంది.
ఆహా, జరుగుతుంది, అందులో నాకేమీ ఆశ్చర్యం లేదు. తన గొప్ప కోసం దేవ అసురుల సంగ్రామం జరిపిస్తూ ఉండుంటుంది. ఇంతకీ తనెక్కడుంది?
ఆవిడ రాజభవనంలోనే ఉన్నారు అత్తయ్య. నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను.
ఈ హస్తిలోని మహాశక్తి నిన్ను కాలి కింద నలిపేస్తుంది.
రండి పెద్దత్తయ్య, వెళ్దాం.
తన దగ్గరికెళ్లే దారి ఇంత అసహ్యంగా చేసి పెట్టిందెవరు? ఇంతకీ తనెక్కడా?
ఆవిడ ఆ తలుపు వెనకాలే ఉన్నారు.
ఆగండి. నువ్వా? నువ్వెలా వచ్చావు ఇక్కడికి? అయినా ఈ ముసల్దెవరు?
ఎవరు నువ్వు? ఎవరిని రా ముసల్దంటున్నావు?
అత్తయ్య, మీరు వీళ్ళని పట్టించుకోకండి. ఏకంగా మిమ్మల్నే అవమానించేంత కండ కావరమా? వీరికి తగిన శిక్ష విధిస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ముందుగా క్షీణిస్తున్న దేవతల శక్తిని మళ్లీ వృద్ధి చేసుకోవడం మంచిది. పెద్దత్తయ్యని చిన్నత్తయ్య స్థానంలో కూర్చోబెట్టి రావడం చాలా ముఖ్యం. అది జరగాలంటే ఆ అసురులని దారి కడ్డం తొలగించాల్సిందే. అత్తయ్య దగ్గరికి వెళ్ళగానే నా శక్తులు తిరిగి వస్తాయి. అసురులారా, మా అత్తయ్య గారినే అవమానిస్తారా? మీ సంగతి నేను చెప్తాను.
దేవతలారా, ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ కూడా రక్షించలేరు.
ఇతని చెంపలు పగిలిపోయే తొండమయ్యా, ఇప్పుడు వాడి పని.
చూడు దేవేంద్ర, చూడు నన్ను, నీ పాలిటి యమకింకరుణ్ణి. ఏ నిన్ను వదిలే ప్రసక్తే లేదు దేవేంద్ర. ఈ రోజు నిన్ను వదిలిపెట్టను, నిన్ను అంతమొందిస్తాను. దేవేంద్ర, ఇంకా నీలో శక్తి మిగిలే ఉందన్నమాట. దానిని కూడా ఎలా అంతమొందిస్తానో చూడు.
నేను అలసిపోతున్నాను, కానీ తనని అంతం చేయకుండా వదిలిపెట్టను.
ఇంకొన్ని క్షణాలంతే ఈ అసురులకు తగిన గుణపాఠం చెప్పి నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. దాని ఫలితంగా దేవతలకు క్షీణించిపోతున్న శక్తి మళ్ళీ వృద్ధి పొందుతుంది. ఇదేంటి తొండమయ్యా, మీరింకా చెంపలు వాయించనలేదు? మరి అసురుడు ఎగిరెగిరి పడుతున్నారెందుకు?
అయ్యో అమ్మా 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 అమ్మా
ప్రతి క్రియకి ప్రతిక్రియ ఉంటుంది.
అయ్యో అమ్మా
క్రియ లేకుండానే ప్రతిక్రియ మొదలైందంటే తన దౌర్భాగ్యం పడిందన్నమాట.
అమ్మా అమ్మా అయ్యో.
చూస్తుంటే మా అందమైన పెద్దత్తయ్య శక్తులు పనిచేస్తున్నట్టున్నాయి.
సమయం మించిపోయింది గణేశ. ఇప్పుడన్నీ మా చెయ్యి దాటిపోతాయి గణపతి.
శక్తులను ఎప్పుడూ అనాలోచితంగా ప్రయోగించకూడదు. వాటిని దుర్వినియోగం చేస్తే అవి హాని కలిగించవచ్చు.